Hi friends, welcome to my channel. Tirumala శ్రీవారి భక్తులకు టీటీడీ సరికొత్త సేవలు అందుబాటులోకి అయితే తెస్తోంది. అమెజాన్ వెబ్ సర్వీసెస్తో కలిసి ఏఐ చాట్ బాట్ను ప్రవేశపెట్టనుందండి. దీని ద్వారా దర్శనం, వసతి, విరాళాలు వంటి సమాచారం క్షణాల్లో అయితే తెలుసుకోవచ్చు. మరి దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తిరుమల శ్రీవారి భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు టీటీడీ కొత్త సాంకేతికతను అందుబాటులోకి అయితే తెస్తుంది. ఇప్పటికే తిరుమలలోని వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లో అత్యాధునిక ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ కేంద్రాన్ని ఏర్పాటు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఏఐ చాట్ బాట్ సేవలను కూడా ప్రవేశపెట్టాలని టీటీడీ పాలక మండలి నిర్ణయించింది. ఈ చాట్ బాట్ సేవలు ఏడాదికి యాభై లక్షలకే అందించేందుకు అమెజాన్ వెబ్ సర్వీస్ ఏడబ్ల్యూఎస్ ముందుకు రావడంతో టీటీడీ వారి టెండర్ని అయితే ఆమోదించింది. వాస్తవానికి రెండు సంస్థలు ముందుకు రాగా ఏడబ్ల్యూఎస్ కు టెండర్ అయితే వచ్చింది. త్వరలోనే భక్తులు ఈ సేవలను ఉపయోగించుకోవచ్చు. ఇక ఈ ఏఐ చాట్బాట్ ద్వారా భక్తులు శ్రీవారి దర్శనం మరియు సేవలు, వసతి గదులు, విరాళాలు వంటి ముఖ్యమైన సమాచారాన్ని క్షణాల్లోనే తెలుసుకోవచ్చు. అలాగే తమ ఫిర్యాదులను, అభిప్రాయాలను కూడా సులభంగా అయితే పంపవచ్చు. ఈ చాట్ బాట్ దాదాపు పదమూడు భారతీయ భాషల్లో అయితే అందుబాటులోకి రానుందండి. స్పీచ్ టు టెక్స్ట్ అంటే మాట్లాడేదాన్ని అక్షరాలుగా మార్చడం, అలాగే టెక్స్ట్ టు స్పీచ్ అక్షరాలను మాటలుగా మార్చడం వంటి సదుపాయాలు కూడా ఇందులో ఉంటున్నాయి. ఇక టీసీఎస్ సంస్థ ఈ సాఫ్ట్వేర్ అయితే అభివృద్ధి చేస్తుంది. T T D deputy I I T G M Venkateswara Naidu అయితే తెలిపారండి. ఇక త్వరలోనే దీన్ని అయితే మనకి తిరుమలలో అందుబాటులోకి అయితే తేనున్నారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.